Hello friends, welcome back to our channel It's Rani Vlogs. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఇవాళ గురు పౌర్ణమి కదా, నేను మా పిల్లలు మా అత్తయ్య మా కజిన్ కలిసి ఇలా బాబా టెంపుల్కి వచ్చాము. అసలు అలంకరణ ఎంత చక్కగా చేశారో చూడండి, మీరు కూడా ఎంత బాగుందో. సో మేము అరౌండ్ లెవెన్కి అలా వచ్చినప్పటికి కూడా ఫుల్ క్యూ ఉందండి. బాబా గుడి బ్యాక్ సైడ్ నుంచి క్యూ ఇలా తిప్పారన్నట్టు, చాలా రష్ ఉందన్నట్టు. ఇంకా వచ్చాము మేము. ఇక్కడ అసలు చూసారు చిన్న బాబాని ఎంత చక్కగా రెడీ చేశారో, పెద్ద బాబాని ఎంత చక్కగా రెడీ చేశారో. ఇంకా చూసే కొన్ని ఇంకా చూడాలన్నట్టుగా అనిపిస్తుంది. మీరు నమ్మరు కానీ ఇంకా అంతే ఉండిపోవాలన్నంత అలా అనిపిస్తుంది. బాబా గుడికి వెళ్తే చూస్తున్నారు ఎంత చక్కగా ఉన్నారో. బాబా ఆశీస్సులు మీ అందరికీ మాకు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎంత చక్కగా ఉన్నారు కదా. ఇంకా అక్కడ ఎక్కువసేపు కూడా పాదాల దగ్గర నమస్కారం చేసుకునేవట్లేదు, ఎందుకంటే ఫుల్ క్యూ ఉంది కదా, ఎక్కువ ఉన్నారు అని చెప్పి జస్ట్ అలా దండం పెట్టుకొని పంపించేస్తున్నారు. ఇక్కడ పక్కన వినాయక స్వామి, దత్తాత్రేయ స్వామి ఉన్నారు. ఫస్ట్ అయితే ఇక్కడికి రావాలి, కానీ పెద్ద క్యూ ఉంది కదా అని మేము ఫస్ట్ బాబా దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత మా అత్తయ్య గారు కొబ్బరికాయ తీసుకొస్తే ఇంక మా అబ్బాయి నేను కొడతాను, మా అమ్మాయి నేను కొడతాను. మొత్తానికైతే మా అబ్బాయి కొబ్బరికాయ కొట్టేశాడు. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత మామూలుగా అయితే ఎవ్రీ గురువారము అట్లాగా బాబా దగ్గర లోపల ఉంటాయి అన్నట్టు ఇట్లా గోత్రనామాలు చదివి తీర్థం ఇవ్వటము. కానీ ఇప్పుడు ఫుల్ రష్ ఉన్నారు కదా, క్యూ ఉంది కదా అనేసి బయట గుడి బయట ఇట్లా బాబా విగ్రహాన్ని పెట్టేసి పూజారి గారు ఇక్కడ గోత్రనామాలు అలా చదువుతున్నారు, తీర్థప్రసాదాలు ఇస్తున్నారు అనమాట. సో ఇంకా మేము ఇక్కడ చెప్పించేసుకొని తీర్థం అవి తీసుకొని ఇంకా బాబా గుడి దగ్గర నుంచి వచ్చాము. ఇలాగ బాబా గుడి ఎదురుగా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి అనమాట. కానీ చాలా పవర్ఫుల్ అండి ఈ ఆంజనేయ స్వామి. మీరు ఏదన్నా అనుకుంటే కనుక అట్లానే జరుగుతుంది. నా నేను నాకు అనిపించింది కూడా అలానే. సో ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇంకా పూజారి గారు పక్కన వాళ్ళకి ఇలా దారాలు కడుతుంటే ఇంకా మా అబ్బాయి నాకు కావాలి నాకు కావాలి అలాగా. ఇప్పుడు ఫుల్ జనం బాగున్నారనమాట. ఇప్పుడు వద్దులేమ్మా అన్నా కూడా నాకు కావాలంటే ఇంకా ఫైవ్ టెన్ మినిట్స్ అట్లానే వెయిట్ చేసి ఇంక మా అబ్బాయికి కూడా అలా దారం కట్టించాను. ఇంక మా అబ్బాయి ఫీలింగ్ ఇంకా అంటే పవర్స్ అన్నీ నాకు వచ్చేసాయి, ఆంజనేయ స్వామి శక్తి అంతా వచ్చేస్తుంది, ఇచ్చేస్తాడు అన్నట్టుగా ఫీల్ అవుతుంది అనుకుంటున్నాడు. సో ఇంకా పూజారి గారు కొన్ని అక్షంతలు వేస్తే మిగిలిన అక్షంతలు మా అబ్బాయి వేసుకుంటున్నాడు. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత భోజనాలు జరుగుతున్నాయి. గురు పౌర్ణమి కదా, భోజనాలు కూడా పెడుతున్నారు అన్నట్టు. సో ఇంకా భోజనాల దగ్గర కూర్చున్నాము నేను పిల్లలందరము. కూర్చున్న తర్వాత ఇదిగోండి బాబా భోజనము. అది బెల్లం రైస్ అనుకుంటున్నాను, కానీ నాకు చాలా ఇష్టం, బాగుంటుంది ఇలాగా. ఇంకా పులిహోర పెట్టారు, బంగాళదుంప పప్పు అండ్ వంకాయ కూర, రైస్, ఇంకా అలా సాంబారు, కర్డ్ అట్లా పెట్టారు అన్నట్టు. చాలా బాగా అనిపించింది నాకు ఈ గురు పౌర్ణమి అయితే బాబా గుడికి రావటం, ఇట్లా బాబా భో ప్రసాదం భోజనం చేయటం అలాగా. ఇంకా మా అబ్బాయికి నేను పెడుతున్నాను, కొంచెం తింటున్నాడు, అట్లా వదిలేస్తున్నాడు అన్నట్లుగా. అంతే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.